Manmohansingh మృతితో అన్ని ప్రభుత్వ కార్యకలాపాలు కేంద్రం రద్దు చేసింది. ఇప్పటికే manmohansingh మృతితో పలువురు నేతలు, కేంద్ర మంత్రులు కూడా సంతాపం వ్యక్తం చేశారు. అయితే manmohansingh మృతితో అన్ని ప్రభుత్వ కార్యకలాపాలు కేంద్రం రద్దు చేసింది. మరింత సమాచారం అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, అన్ని ప్రభుత్వ కార్యకలాపాలు అంటే ఏవేవి రద్దు కానున్నాయి?
మాజీ ప్రధాని manmohansingh మరణానికి నేపథ్యంలో రేపటి షెడ్యూల్డ్ ప్రోగ్రామ్స్ ఏ ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన అధికారిక కార్యక్రమాలన్నింటినీ రద్దు చేస్తున్నట్లుగా ప్రధాని కార్యాలయ వర్గాలు సమాచారం అందించాయి. అంతేకాదు, రేపు ఉదయం 11 గంటలకు కేంద్ర మంత్రివర్గం ప్రత్యేకంగా సమావేశమవుతోంది. ఆ మాజీ ప్రధాని manmohansingh మరణాన్ని సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఒక తీర్మానాన్ని సైతం కేబినెట్ ఆమోదించే అవకాశం ఉంది. అలాగే 7 రోజులు సంతాప దినాలుగా సైతం కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రేపటి నుంచి 7 రోజుల పాటు సంతాప దినాలు అమలవుతాయి. అలాగే manmohansingh అంత్యక్రియల్ని పూర్తి అధికారిక లాంఛనాలతో నిర్వహించనున్నట్లుగా సైతం కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన సమాచారం వచ్చింది. అధికారిక లాంఛనాలతో నిర్వహించే క్రమంలోనే రేపు ఉదయం 11 గంటలకు కేబినెట్ సైతం సమావేశమై ఏం చేయాలి, ఏంటి, ఎలా ఆయనకు అంత్యక్రియల్ని తుది యాత్ర ఎలా నిర్వహించాలి ఏంటి అన్నది ఆయన కుటుంబ సభ్యులతో సైతం మాట్లాడి కేంద్ర ప్రభుత్వ వర్గాలు దానికి తగ్గట్లుగా అన్ని ఏర్పాట్లను పూర్తి ప్రభుత్వ అధికారిక లాంఛనాలతోటే ఆయనకు వీడ్కోలు పలకాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకే రేపైతే అధికారికంగా ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వ కార్యక్రమాలు అంటే అది ప్రధానమంత్రి పర్యటనలే కావచ్చు, లేకపోతే ముందుగానే నిర్ణయించుకున్న ఏ కార్యక్రమం అయినా సరే ప్రభుత్వం తరపు నుంచి ఏర్పాటు చేసుకున్న ఆల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా రద్దు చేస్తున్నట్లుగా వెల్లడించింది.
రైట్ మహాత్మా.